ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మనకు ఇంట్రెస్టింగ్ న్యూస్. ఈ వీడియోని లైక్ చేయండి, కమెంట్ చేయండి, షేర్ చేయండి. 10 మందికి షేర్ చేస్తే మనకు ఇట్లాంటి వార్తలు మనం వినొచ్చు. అదేవిధంగా నేను నాకు బూస్టింగ్ ఇచ్చినట్టు కాబట్టి ఒకసారి పక్కగా లైక్ చేయండి. టాపిక్లోకి వెళ్తే ఢిల్లీ సీఎం arvind kejriwal మనకు ఎంత తోపో తెలుసు. దేశవ్యాప్తంగా లిక్కర్ కేసులో ఇరుక్కొని ఢిల్లీని అధికారం నుంచి కోల్పోయిన పరిస్థితి అతనిది. మళ్ళీ ఈయన ఢిల్లీలో పెద్ద రాజు అయినట్టు పంజాబ్ వెళ్ళి అక్కడ పంజాబ్కి సీఎంలో వ్యవహరిస్తున్నాడు. అంటే ఇక్కడ ఓడిపోయింది కదా, నెక్స్ట్ అక్కడికి వెళ్తే సీఎం ప్రోటోకాల్, అంటే అక్కడ సీఎం ఉన్నట్టు కూడా లేని భగవత్ మాన్ అనుకుంటాను అతను సీఎం. అక్కడ సీఎంఏ కాదు, డమ్మీ అనమాట. ఇప్పుడు arvind kejriwal అయితే ఢిల్లీ సీఎం కాకుండా పదవి ఊడిపోయింది కాబట్టి పంజాబ్ సీఎంగా వ్యవహరిస్తున్నాడు. అదేవిధంగా టాపిక్లోకి వెళ్తే మనకు arvind kejriwal అనేటోడు మనకు ఢిల్లీలో అధికారంలో ఉన్నప్పుడు ఏం చేసిందంటే farmer protest జరిపినప్పుడు దానికి బాగా సపోర్ట్ చేసి వాళ్ళకి బూస్టింగ్ ఇచ్చి వాళ్ళకి ఏదేదో అన్ని ఫెసిలిటీస్ కల్పించిండు. అదే farmer protest ఇప్పుడు పంజాబ్లో జరుగుతుంది. పంజాబ్లో రైతులంతా ఉద్యమిస్తున్నారు. వాళ్ళని ఒకప్పుడు బీజేపీ ప్రభుత్వం ఢిల్లీలో ఉన్న, అంటే బీజేపీ సెంట్రల్ ప్రభుత్వం ఢిల్లీలో వీళ్ళని రైతులను వాళ్ళందరినీ అరెస్ట్ చేయడం, లేకపోతే టెంట్లను అవి తీసేయడం అట్లా చేస్తే కేజ్రీవాల్ అయితే చాలా బుట్టుకునేవాడు. ఓ రైతులకు అన్యాయం జరిగిపోతుంది, రైతులు రైతులు అని బాగా రెచ్చగొట్టేవాడు తన అధికారం ఉన్నప్పుడు. కానీ అధికారం పోయిన తర్వాత ఇప్పుడు మళ్ళా పంజాబ్లో అధికారం ఉంది ఆ ప్రభుత్వం. మరి ఇప్పుడు అదే ఆ ప్రభుత్వం, ఇదే ఆ ప్రభుత్వం శంభు బార్డర్లో రైతులు ఉద్యమిస్తుంటే వాళ్ళపై బుల్డోజర్లు ప్లస్ వాళ్ళపై టెంట్లను లాఠీ చార్జ్ అన్ని చేస్తున్నారు. మళ్ళీ ఈ arvind kejriwal ఢిల్లీలో బీజేపీ ప్రభుత్వం అంటే కేంద్ర ప్రభుత్వం చేసినప్పుడు ఇట్లాంటివి టెంట్లు తీసేయడం అట్లాంటిది Protest ఆఫ్ చేస్తున్నప్పుడు ఈ arvind kejriwal చాలా ఓవర్గా రియాక్ట్ అయ్యేవాడు, రైతులకు ఏదో జరిగిపోతుందని. అదే ఈ ఆ ప్రభుత్వం పంజాబ్లో ఉంది అధికారంలో, మళ్ళీ వాళ్ళకి మద్దతు ఇవ్వకుండా వాళ్ళ డిమాండ్స్ను సాల్వ్ చేయకుండా వాళ్ళపై లాఠీ చార్జ్, అదేవిధంగా వాళ్ళని కొట్టడం, అదేవిధంగా వాళ్ళ టెంట్లను బుల్డోజ్ చేయడం ఇట్లా చేస్తున్నాడు. మరి ఎంతవరకు ఈ arvind kejriwal కరెక్ట్ అని వీడు అనేటోడు కరెక్ట్ అంటే ఈ వ్యక్తి ఎంతవరకు కరెక్ట్? ఎందుకంటే అక్కడ ఢిల్లీలో జరిగినప్పుడు తన అధికారంలో ఉన్నప్పుడు మాత్రం వాళ్ళకి బీరు బిర్యానీ పెట్టిండు. అదే ఇప్పుడు ఆ ప్రభుత్వం పంజాబ్లో చేస్తే మాత్రం వాళ్ళని ఎక్కడికక్కడ అణచివేస్తుండు. అంటే ఇట్లాంటి ద్వంద్వనీతి ఉన్న arvind kejriwal అసలు ఇన్ని రోజులు ప్రజలు ఎట్లా నమ్మారో అర్థం కాలేదు. కాబట్టి అంటే ఇక్కడ వచ్చే వరకు ఒక న్యాయం, అక్కడికి వచ్చే వరకు ఒక న్యాయం ఉంది. ఇట్లాంటి వాళ్ళని జనాలు గ్రహిస్తారు కాబట్టి తిరస్కరిస్తున్నారు. అక్కడ పంజాబ్ నెక్స్ట్ ఎలక్షన్ జరిగితే ఈ ఆ ప్రభుత్వాన్ని తిరస్కరించే అవకాశం 100కు 100% ఉంది. ఇది చాలా పెద్ద తప్పు, రైతులను అయితే కొట్టడం. అదే వేరే వాళ్ళు చేస్తే మాత్రం వాళ్ళపై విరుచుకుపడేవాడు. మళ్ళీ అదే తప్పును arvind kejriwal చేస్తున్నాడు. చూద్దాం మరి ఈ farmer protest వాళ్ళపై లాఠీ చార్జ్ చేస్తున్నాడు కదా, ఇది ఎంతవరకు ఎలక్షన్ పైన ప్రభావం చూపిస్తుంది పంజాబ్ ఎలక్షన్స్లో అనేది.